హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. ఈరోజు ఫ్యామిలీ స్టోరీ మూవీ రిలీజ్ అయ్యింది. సో ఆ మూవీ కోసం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుకోవడం, కొంతమంది మనకి మీడియాలో కూడా అంటే మనకి వెబ్లో కూడా ఆ విజయ్ దేవరకొండ యాటిట్యూడ్ వలన సినిమాలు దొబ్బుతున్నాయి అంటూ కొంతమంది మాట్లాడుతున్నారు. సినిమాలో విషయం ఉంటే యాటిట్యూడ్ కానీ ఇవేవి ఎవరూ పట్టించుకోరు, డెఫినెట్గా సినిమా ఆడుతుంది. యాటిట్యూడ్ వల్లే సినిమాలు పోతున్నాయి, అతని యాటిట్యూడ్ మార్చుకుంటే మంచిది అని కొంతమంది మాట్లాడుతున్నారు. కానీ అదే యాటిట్యూడ్ని చూసే ఫస్ట్ విజయ్ దేవరకొండని అభిమానించారు. ఎక్కడ మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాలంటే అర్జున్ రెడ్డి సినిమా. అర్జున్ రెడ్డి సినిమా తీసేటప్పుడు విజయ్ దేవరకొండ యాటిట్యూడ్ జనాలకు నచ్చింది. కానీ తన తర్వాత ఏమైందంటే ఆయన అదే యాటిట్యూడ్ నచ్చుతుంది కదా అని చెప్పి అలాగే బిహేవ్ చేయడం, అలా అని బిహేవ్ చేస్తున్నారు కదా అని పబ్లిక్లో బ్యాడ్గా బిహేవ్ చేయడము, లేకపోతే దాన్ని ఏమంటారు ఎవరికి హెల్పింగ్ నేచర్ లేకపోవడము అలాంటిది కాదు. ఆయన హెల్పింగ్ నేచర్ కూడా చాలా మంచిగా ఉంటుంది. సో యాటిట్యూడ్ అంటే జనాలు నచ్చుతున్నారు కదా అనే ఉద్దేశంతో ఆయన అలా చేశాడు. తర్వాత పూర్తిగా తగ్గించాడు, అసలు అంత యాటిట్యూడ్ అసలు ఏం చూపించట్లేదు. అసలు ఈ సినిమా ఇలా డివైడ్ టాక్ పోయిందని రావడానికి రీజన్ ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే విజయ్ దేవరకొండది ప్రాబ్లం అయితే ఈ సినిమాలో లేదు. అతని పెర్ఫార్మెన్స్ కానీ, యాక్టింగ్ కానీ, ఫైట్స్ కానీ, ఆ స్టైల్ కానీ, ఫైట్స్ దగ్గర వచ్చే వచ్చే ఆ స్టైల్ కానీ ఇవన్నీ బాగున్నాయి. కానీ ఇక్కడ విషయం ఏంటంటే పరశురామ్ గారు చాలా మంచి సినిమాలు తీస్తారు. ఆయన సినిమాలు నాకు చాలా ఇష్టం. సోలో అయితేనేమి, సర్కార్ వారి పాట అయితేనేమి, ఈ సినిమాలు నాకు నిజంగా చాలా ఇష్టమైన సబ్జెక్టులు. నేను సర్కార్ వారి పాటకి చాలా మంది పోయిందన్న నేను ఒప్పుకోలేదు. దానికోసం నేను రివ్యూ కూడా చాలా గట్టిగా చెప్పాను, నా పర్సనల్ ఇష్యూ కూడా దానికి చెప్పాను. కానీ అలాంటి పరశురామ్ గారు ఈ స్టోరీని ఎందుకు ఎంచుకున్నారో నాకైతే తెలియదు. స్టోరీ బ్యాడ్ కాదు, కానీ మనం చూసిన స్టోరీయే, అదే ఇక్కడ ప్రాబ్లం. ఫస్ట్ హాఫ్ బాగానే ఉన్న సెకండ్ హాఫ్ మొత్తం కూడా మనకి వరుణ్ తేజ్ తాలూకా తొలి ప్రేమ సినిమా మనకు కనిపిస్తుంది. తొలి ప్రేమ సినిమాలు వాళ్ళిద్దరు ఎలాగైతే విడిపోతారో అలాగే ఒక దగ్గరకు వస్తారు, పని చేస్తారు. అక్కడ ఇక్కడ తేడా ఏంటంటే ఇక్కడ సీఈఓ తిను హీరోయిన్, అక్కడ ఏంటంటే ఎంప్లాయీగా ఇద్దరు చేసేవాళ్ళు. సో టీమ్ లీడర్గా అక్కడ రాశి ఖన్నా చేసింది, అంతే తప్ప మిగతాదంతా యాజ్ it ఈస్గా మనకు చాలా దగ్గర పోలికల్లో కనిపిస్తుంటాయి. అలా అని అయితే విజయ్ దేవరకొండ మనకి గీతా గోవిందం తర్వాత ఒక మంచి ఫ్యామిలీ స్టోరీ కనెక్ట్ అయ్యే విధంగా చూడాలంటే అవన్నీ మర్చిపోయి చూస్తే సినిమా బాగుంటుంది. కానీ మనం సినిమా చూసినంతసేపు కూడా మనకి ఎందుకు ఇదివరకు సినిమా చూసాం, ఇలాంటి సినిమాలు చాలా చూసామనే ఫీలింగ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. అయితే మనకి హీరోయిన్ పెర్ఫార్మెన్స్ కానీ అవన్నీ అన్నీ అంటే ఫ్యామిలీలో ఉన్న మధ్యతరగతి కుటుంబంలో ఉన్న ప్రాబ్లమ్స్, ఏమైనా తినాలన్నా తినకుండా బడ్జెట్ ప్రాబ్లం ఉండి ఆ బడ్జెట్ని అడ్జస్ట్ చేసుకోవడం, ఇలాంటివన్నీ సినిమాలో చూపించారు. నేనైతే ఒక్కటి మాత్రం ఒప్పుకోను, ఏంటంటే యాటిట్యూడ్ వల్ల విజయ్ దేవరకొండ సినిమాలు పోతున్నాయి అంటే అది ఒట్టి మాట. అసలు చిరంజీవి గారు మొన్న చెప్పడం కూడా జరిగింది, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాడీ లాంగ్వేజ్ ఉంటుంది. నీలో ఏంటంటే ఆ యాటిట్యూడ్ అది చాలా చాలా మందికి ఇష్టం, ఎస్పెషల్లీ గర్ల్స్కి చాలా ఇష్టం. సో దాన్ని మెయింటైన్ చెయ్యు అనుకుని చెప్పడం కూడా చిరంజీవి గారు చెప్పడం జరిగింది. అది అసలు యాక్చువల్గా ఈ మధ్యన తగ్గించాడు. నాకు తెలిసి అర్జున్ రెడ్డి లాంటి సినిమా మళ్ళీ విజయ్ దేవరకొండకు వస్తే ఈ యాటిట్యూడ్ వల్ల పోయింది, ఇంకోటి ఇంకోటి మాట్లాడే వాళ్ళకి అందరికీ సమాధానం చెప్పే విధంగా ఉంటుంది. ఎందుకంటే అర్జున్ రెడ్డి సినిమా తెలుగులో హిట్ అయిన తర్వాత అది అన్ని లాంగ్వేజ్లో తీస్తే ఏ లాంగ్వేజ్లో కూడా విజయ్ దేవరకొండకి మ్యాచ్ చేయలేకపోయారు. అన్ని దగ్గర కూడా ఒక విధంగా ఫ్లాప్ సినిమా అయింది. కానీ ఇక్కడ అతని యాక్టింగ్ వల్ల సినిమా బ్లాక్ బస్టర్ అయింది. సో అలాంటి సినిమా మళ్ళీ విజయ్ దేవరకొండకు పడితే సినిమా ఇంకొక రేంజ్లో ఉంటుంది. అతని యాటిట్యూడ్ కూడా ఆ విధంగా ఉంటుంది కాబట్టి హై లెవెల్లో ఉంటుంది. సో అలాంటి సినిమా మున్ముందు రావాలని మనం కోరుకుంటున్నాను. ఒకటి గీతా గోవిందం ఎలాగో ఫ్యామిలీ స్టోరీ తీశారు, ఆయన వన్ హండ్రెడ్ సిఆర్ దానికి రావడం కూడా జరిగింది. సో అలా కాకుండా అర్జున్ రెడ్డి లాంటి సినిమా మళ్ళీ ఒకటి యాటిట్యూడ్గా బాగుపడినట్టు మళ్ళీ ఒక రేంజ్లో తీసి మళ్ళీ విజయ్ దేవరకొండ అంటే ఏంటనే ప్రూవ్ చేసే విధంగా రావాలని మాత్రం మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్యామిలీ స్టార్ తీసి పడేసిన సినిమా కాదు, కానీ మనం చూసే సినిమా లాగా ఉంటుంది. సో వెళ్తే టైం పాస్ అవుతుంది. ఫస్ట్ హాఫ్ మాత్రం కొద్దిగా బాగానే, కొద్దిగా కాదు ఫస్ట్ హాఫ్ బాగానే ఉంది. సెకండ్ హాఫ్ మాత్రం తొలి ప్రేమ, వరుణ్ తేజ్ తొలి ప్రేమ సినిమా కనిపిస్తుంటుంది. తర్వాత ఎండింగ్లో వెడ్డింగ్ సాంగ్ ఉంది, వెడ్డింగ్ సాంగ్ బాగుంది. హీరోయిన్ లుక్స్కి ఆ అమ్మాయి యాక్షన్ కానీ ఆ అమ్మాయి స్మైల్కి కానీ వాటికైతే డెఫినెట్గా వెళ్ళాలి. విజయ్ దేవరకొండకి ఇచ్చే క్యారెక్టర్ అయితే ఖచ్చితంగా బాగా చేశాడు. కొద్దిగా గ్యాంగ్ లీడరు, విజేత, తర్వాత మన్మధుడు, తర్వాత తొలి ప్రేమ, ఇవన్నీ మిక్సింగ్ ఉంటుంది ఈ సినిమా. సో అది విషయం. సో అలాంటి స్టోరీ ఎంచుకోకపోవడం, అలాంటి స్టోరీ మరి పరశురామ్ గారు ఎందుకు తీయాలనుకున్నారో నాకైతే తెలియదు. ఇది ఎప్పుడో వచ్చిన సినిమాలు. సో అది విషయం. ఇంకొకటి ఏంటంటే ఇది శర్వానంద్కి తర్వాత వరుణ్ తేజ్కి ఇలాంటి వాళ్ళకి సెట్ అయ్యే సినిమా ఇది. సో అలాంటి కథను తీసుకొని విజయ్ దేవరకొండతో చేయడం అనేది ఒక విధంగా రిస్క్ అనే చెప్పాలి. అయితే ఇంకొక విషయం ఉంది, గీతా గో మనకి రామ్ చరణ్ది గోవిందుడు అందరివాడి సినిమా, అదే సేమ్ స్టోరీ శతమానం భవతి రివర్స్ ఉంటుంది. గోవిందుడు అందరివాడిలో రామ్ చరణ్ వస్తాడు, శతమానం భవతిలో అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ ఇక్కడికి వస్తుంది. సో రెండు సేమ్ స్టోరీ, కానీ గోవిందుడు అందరివాడు ఆ యావరేజ్గా వెళ్తే శతమానం భవతి బ్లాక్ బస్టర్ అయింది. తర్వాత గుడుంబ శంకర్ సినిమా, అదే సినిమా రెడీ డి దేనికైనా రెడీ, ఇలా చాలా సినిమాలు ఉన్నాయి. ఆట, ఇవన్నీ కూడా గుడుంబ శంకర్ నుంచి వచ్చిన సినిమాలు. గుడుంబ శంకర్ అట్టపులాపు ఇవన్నీ సినిమాలు హిట్టు. సో ఒక సినిమా టైప్ ఇంకో సినిమా ఉన్నంత మాత్రాన తీసినంత మాత్రాన ఫ్లాప్ అయిపోవాలనేది ఏమి ఉండదు. సో నాకు తెలిసి ఇక్కడ సినిమాలు కూడా పెద్దగా ఏం లేవు కాబట్టి డీజే టిల్లు ఉంది, ఓం భీమ్ బుస్ అనేది టూ వీక్స్ అయిపోయింది కాబట్టి ఈ వీక్ నుంచి సెకండ్ వీక్ డీజే టిల్లు వచ్చింది కాబట్టి ఈ వారము నాకు తెలిసి ఫ్యామిలీ స్టార్ అనేది నడుస్తుంది. సో సెకండ్ వీక్ ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ సినిమాలైనా టూ వీక్స్ కంటే ఎక్కువగా ఆడట్లేదు. సో ఎటువంటి ప్రాబ్లం ఉండదని నేను అనుకుంటున్నాను. కానీ ముందే బ్రెయిన్లో ఫిక్స్ అయిపోయి ఒక ఫ్యామిలీ స్టోరీలో విజయ్ దేవరకొండను చూస్తే ఎలా ఉంటుంది అనేది ఈ సినిమా. ఫస్ట్ హాఫ్ చాలా ఒక కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది, సెకండ్ హాఫ్ మాత్రం ఒక మన్మధుడు, ఆ వరుణ్ తేజ్ తొలి ప్రేమ ఇవన్నీ కనిపిస్తుంటాయి. సో అది ఫిక్స్ అయిపోయి వెళ్తే మాత్రం ఎంజాయ్ చేస్తారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.